ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్. ఈ దీపావళి మీ లైఫ్లో చాలా మంచి కలర్ఫుల్గా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఓకేనా? లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇలా నీటి దీపాలను అయితే నేర్చేసుకోండి. ఓకే, ఇలా నీటి దీపాలను ఇంట్లోనే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనమే తయారు చేయొచ్చు ఫ్రెండ్స్. అది ఎలా అనేది అయితే చూసేద్దాం. చాలా ఈజీగా అయితే తయారు చేయొచ్చు. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఇలా గ్లాస్ది అయితే తీసుకున్నాను, గాజు గ్లాస్ది. ఓకేనా? నేను కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనేసి ఫైవ్ గ్లాసెస్ ఒక బౌల్ అయితే తీసుకున్నాను. చూడండి, మనమైతే ఇక్కడ వాటర్ వేయాలి గ్లాసులలో. ఫుల్గా వేయొద్దు ఫ్రెండ్స్, కొంచెం అయితే గ్యాప్ ఉండేలాగా వేయండి. ఓకేనా? మీరు వీడియోని చూసారు అని అంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ కాదు, త్రీ మినిట్స్లోనే మీరు ఇలా అయితే చేసేయొచ్చు. వాటర్ దియాస్ని అయితే రెడీ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఫుల్గా వాటర్ పోయొద్దు. మనము కొంచెం మిడిల్కి అయితే వాటర్ వేసేసాక నేనైతే ఇక్కడ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కలర్స్ అవైలబుల్గా లేదు, మీకు ఇష్టం లేదు అని అన్నా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఫ్లవర్స్ని అయితే మీరు యాడ్ చేయొచ్చు. అంటే మనకు కలర్ఫుల్గా కనిపించడానికి అలా ఒక్కొక్క కలర్ ఫ్లవర్స్ని అయితే మీరు యాడ్ చేయొచ్చు. మాకు ఇక్కడ సిక్స్ కలర్స్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే అవైలబుల్గా లేవు, అందుకే కలర్స్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాసులలో అయితే ఏ ఆయిల్ అయినా మీరు యాడ్ చేయొచ్చు. మీరు వంట నూనెనైనా యాడ్ చేయొచ్చు, లేదు అంటే మన పారాషూట్ ఆయిల్, మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే ఒక్కొక్క దాంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఓకేనా? ముందే గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ ఎంత ఆయిల్ యాడ్ చేస్తారో మనకు ఆ దీపం అనేది అంతసేపు వెలుగుతుంది. అంటే ఎక్కువ ఆయిల్ మీరు యాడ్ చేశారు అని అంటే ఎక్కువసేపు వెలుగుతుంది అన్నమాట దీపము కొండెక్కకుండా. తక్కువ ఆయిల్ వేశారు అని అంటే తక్కువ సేపు వెలుగుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇలా మొత్తం మనం రెడీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు చూడండి ఏం చేయాలి అని అంటే, ఇలా ప్లాస్టిక్ ప్లేట్స్ ఏవి ఉంటే అవి అవైలబుల్గా మనము రౌండ్ షేప్లో అయితే వీటిని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ మనము సిక్స్ అయితే తీసుకున్నాం కదా, అలా మీరు సిక్స్ రౌండ్స్ అయితే తీసుకోవాలి. నాకు ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే ఉన్నాయి, దాన్ని అయితే తీసుకున్నాను. మీ దగ్గర ప్లాస్టిక్ గ్లాసులు ఉన్నా కూడా అవైనా తీసుకోండి, చాలా ఈజీగా కట్ చేయొచ్చు వీటిని. ఓకేనా? ఇలా అన్నిటిని కట్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తాను చూడండి. ఇవైతే కొంచెం నాకు హార్డ్గా అనిపించాయి, ప్లాస్టిక్ గ్లాసులు అయితే చాలా ఈజీ ఉంటుంది. ఓకేనా? మీరు రెడీ చేయాలని అంటే ప్లాస్టిక్ గ్లాస్ అయితే తీసుకోండి. ఇలా సిక్స్ అయితే తీసుకున్నారు కదా. నెక్స్ట్ వీటికి మనం మిడిల్లో హోల్ అయితే పెట్టాలి. హోల్ ఎలా పెట్టాలి చూడండి, ఇలా అగరబత్తిని అయితే తీసుకొని మిడిల్లో ఊరికెలా టచ్ చేయండి అంతే ఫ్రెండ్స్. మీరు ఎక్కువ లోపలికి పెట్టారు అని అంటే హోల్ ఎక్కువ అయిపోతుంది. హోల్ ఎక్కువ అవుతుంది అని అంటే మనం లోపలికి వత్తులు పెట్టినప్పుడైతే అవి నిలబడవు. ఓకేనా? అందుకే అలా టచ్ చేసి అలా తీసేయండి. ఇంకా మీరు ప్లాస్టిక్ యూస్ చేస్తున్నారు అని అంటే ప్లాస్టిక్ గ్లాస్వి అవి లైట్గా టచ్ చేయండి. ఓకేనా? హోల్ మీకు ఎంత చిన్నగా ఉంటే అంత ఈజీ ఫ్రెండ్స్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా అన్నిటికీ పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ ఇలా వత్తులను అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్లో కొంచెం ఇలా రబ్ చేయండి, అప్పుడు మనకు ఈజీగా కింద నుంచి పైకి అయితే వస్తుంది ఈ హోల్ నుంచి. ఓకేనా? ఇలా తీసుకొచ్చాక అలా ఒకసారి రబ్ చేశారు అని అంటే నీట్గా ఉంటుంది, అది డౌన్కి పడిపోకుండా. ఓకేనా? ఇలా ఈ ఆరిటికి అయితే ఒత్తులు పెట్టేసేయండి. ఇప్పుడు మనము కలర్ఫుల్ దియాస్ని అయితే రెడీ చేసేద్దాం. చూడండి, ఇలా ఓన్లీ ఇలా పెట్టేయండి ఫ్రెండ్స్, పైన లోపలికి ఆ ఒత్తి వెళ్ళే వరకు వాటర్ లోపలికి అయితే అస్సలు ఉండొద్దు. ఓకేనా? అలా టచ్ చేసి మనం పెట్టేయాలి, అంటే వదిలేయాలి వాటర్ పైన. మీరు లోపలికి వెళ్ళే వరకు ఉన్నారు అంటే అది కూడా మునిగిపోతుంది, వాటర్ టచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? ఓన్లీ అలా పెట్టేయండి, అంతే అయిపోయాయి మన దియాస్ అయితే. ఎంత ఈజీ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. చూడండి, ఓన్లీ మీరు అంటే రేపు మనకి దివాళీ అని అంటే ఈ రోజే ఈ రౌండ్ షేప్వి మీరు కట్ చేసి పెట్టారు అని అంటే ఎంతసేపు ఫ్రెండ్స్, విత్ ఇన్ టూ మినిట్స్లో అయితే మీరు రెడీ చేయొచ్చు. నేను ఫైవ్ మినిట్స్ అన్నాను, త్రీ మినిట్స్ అన్నాను, అంతకంటే ఈజీగా మనం ఈ రౌండ్స్వి ముందు రోజే తయారు చేసి పెట్టుకున్నాము అని అంటే విత్ ఇన్ టూ మినిట్స్లో అయితే చేసేయచ్చు. ఏముంది, ఓన్లీ వాటర్ వేయడం, కలర్స్ వేయడం, నెక్స్ట్ దాంట్లో ఆయిల్ యాడ్ చేయడం, ఈ రౌండ్స్ వాటికి వత్తులు వేయడం, నెక్స్ట్ వాటిని మనము వెలిగించడం, అంతే కదా. చాలా ఈజీ ప్రాసెస్. అందుకే నేను వీడియో లెంతీగా పెట్టకుండా ఓన్లీ సిక్స్ మినిట్సే పెడుతున్నాను. మీరు అంటే చాలా ఈజీగా రెడీ చేయాలి మన వీడియో చూసారు అని అంటే. ఓకేనా? ఇంకా మీరు సైడ్స్లో ఫ్లవర్స్ని యాడ్ చేసిన చాలా బాగా ఉంటుంది. మాకు ఫ్లవర్స్ అవైలబుల్గా లేవు, నేను వీడియో చేసే టైంకి నైట్ అయితే అయిపోయింది, మేము అవుట్ సైడ్ వెళ్ళి తీసుకురావడానికి కూడా. అందుకని ఇలా ఈజీగా కలర్స్ తోటి అయితే నేను చేసేసాను. నాకు కూడా చాలా తక్కువ టైమే పట్టేసింది. చూడండి, ఇలా మొత్తం అయితే అయిపోయాయి. అసలు మా ఇల్లు అయితే ఫ్రెండ్స్ ఇవి వెలుగుతున్నంత టైము మాకు ఈ రోజే మాకు దివాళీ ఫెస్టివల్ అన్నట్లుగా అయితే అనిపించింది. చాలా బాగుంది. ఇంకా మా బాబు ఉన్నాడు కదా, మమ్మీ ఒకటి నేను వెలిగిస్తా మమ్మీ, ఇంకా పిల్లలకి ఉంటుంది కదా ఆతృత అనేది, వద్దమ్మా నువ్వు ఈ రోజే చేయి కాల్ చేసుకుంటావు అనేసి అయితే నేను ఇవ్వలేదు. చూడండి, నేను లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చిందా ఫ్రెండ్స్ ఈ వాటర్ దియాస్ అనేటివి? మీకు నచ్చుతుంది, ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అని నేను ఈ వీడియో ఈ రోజు అంటే ముందు రోజు అయితే పెడుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అని అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే కంపల్సరీగా అయితే షేర్ చేయండి. ఒక మంచి వీడియోను మీరు షేర్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. మీరు షేర్ చేశాక వాళ్ళు అదే చెప్తారు చూడండి, చాలా ఈజీ వీడియోనైతే మీరు షేర్ చేశారు అనేసి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ కూడా చేయండి. ఇలా నేను చుట్టూ కొన్ని ఫ్లవర్స్ అయితే యాడ్ చేశాను. ఓకేనా? చాలా కలర్ఫుల్ గా ఉంది కదా.
మీకు నచ్చిందో లేదో చెప్పండి. Okay friends, thank you for watching. Bye friends. అందరికీ అడ్వాన్స్గా happy happy Diwali. Okay friends, bye.